భూమి కేపీని పక్కకు లాక్కురావటంతో, అమ్మ భూమి, నేను శారద కలిసి మాట్లాడుకుంటేనే నీకు షాకింగ్గా ఉంటుంది కదా, అంతే అంతే ఊరికే మాట్లాడుకుందాం అని కేపీ కవర్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే, మావయ్య మీరిద్దరూ విడాకుల పేపర్స్పై సంతకం చేయటం కూడా నేను చూసేశాను మావయ్య, దాని గురించి మీరేం కవర్ చేస్తారు మావయ్య? చేతులు తుడుచుకోవటానికి టిష్యూ పేపర్లు కావాలంటే మేము సంతకాలు చేసి ఇచ్చామని ఆ విడాకుల పేపర్స్ని టిష్యూ పేపర్స్లా మార్చేస్తావా మావయ్య? మీరు అత్తయ్య చేతికి అందుకే ఆ టిష్యూ పేపర్లు ఇచ్చామని కవర్ చేస్తారా మావయ్య? నేను మొత్తం చేసేసాను కాబట్టి మీరు తప్పించుకోవటానికి వీల్లేదు. అసలు ఏం జరుగుతోందో నాకు తెలియాల్సిందే మావయ్య, నిజం చెప్పండి అని భూమి అంటుంది. చూడమ్మా, కాసేపట్లో పెళ్లి పూర్తవుతుంది, అలాంటిది ఇప్పుడు నిజం తెలుసుకొని ఏం చేస్తావమ్మా, వద్దులే భూమి అని కేపీ అంటే, లేదు మావయ్య, నిజం తెలుసుకోకుండా నేను పెళ్లి పీటల మీద అస్సలు కూర్చోను, మీరు నిజం చెప్పాల్సిందే, ఇక దాచి పెట్టకండి మావయ్య అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. సరేనమ్మా చెప్తాను, నీ కన్నీటికి కరిగిపోయి మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోలేదు, నా కొడుకు గగన్తో నీ పెళ్లి జరగటం మీ నాన్నకి ఇష్టం లేదు అని కేపీ చెప్పగానే భూమి ఒక్కసారిగా కుప్పకూలిపోతూ, మీరు చెప్తున్నది నిజమా మామయ్య అని భూమి నిలదీస్తూ ఉంటుంది. అవునమ్మా భూమి, ఆకాశమంత ఎత్తున్న ఈగోని పక్కన పెట్టి నీ కన్నీటిని చూసి ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. గగన్ సంతోషం కోసం మీ అత్తయ్య శారద ఆయన కాళ్లపై పడి పెళ్లి జరిపించమని వేడుకొంటే విడాకుల కండిషన్ పెట్టి ఆ విధంగా ఉపయోగించుకుందామని ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. మీ నాన్న ఆకాశమంత ఈగోని పక్కన పెట్టి ఈ పెళ్లికి ఒప్పుకోలేదు, విడాకుల కండిషన్తో ఒప్పుకున్నారు. అయినా కూడా అప్పటి నుంచి పెళ్లిని ఆపడానికి రకరకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అపూర్వ కూడా చాలా ప్రయత్నాలు చేస్తోంది. అపూర్వ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఆ ప్రయత్నాలన్నీ మీ నాన్న శరత్చంద్రకి తెలియదనుకుంటున్నావా? ఆయన కూడా తెలిసే ఈ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. డ్రగ్స్ కేసులో గగన్ని ఇరికించాలని అపూర్వ ప్రయత్నించి అపూర్వనే నువ్వేమో అరెస్టు చేయించావు. ఆ విషయం తెలిసి కూడా మీ నాన్న అపూర్వని ఎందుకు విడిపించుకు వచ్చాడో తెలుసా? ఎందుకంటే ఏదో ఒక విధంగా అపూర్వ ఈ పెళ్లిని ఆపుతుందని ఆయన నమ్మకం. ఆయన అన్నీ తెలిసే చేస్తున్నాడు అని కేపీ చెప్తూ ఉంటే గగన్ మాట్లాడిన మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీ నాన్నకి ఎందుకో ఈ పెళ్లి ఇష్టం లేదనిపిస్తోంది భూమి అని గగన్ చెప్పిన మాటల్ని తలుచుకుంటూ భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. మీ నాన్న డ్యాన్స్ వైపు మొగ్గు చూపింది మీ అమ్మ మీద ప్రేమతో అనుకుంటున్నావా? అందిపుచ్చిన అవకాశాన్ని ఇలా ఉపయోగించుకుంటున్నాడు. ఇలాగైనా సరే పెళ్లి ఆగుతుందని నిన్ను డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళమని చెప్పాడు భూమి అని కేపీ చెప్పేస్తాడు. భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే కేపీ భూమి కన్నీళ్ళని తుడుస్తూ, చూడమ్మా భూమి, ఇవన్నీ తెలుసుకొని నువ్వు బాధపడ్డం తప్పిస్తే ఏం చేస్తావు? అందుకే హ్యాపీగా పెళ్లి చేసుకొని మీరిద్దరూ సంతోషంగా ఉండండి. మీరిద్దరూ సంతోషంగా ఉండటమే మాకు కావాలి భూమి, వీటి గురించి ఏది కూడా నువ్వు ఆలోచించకు అని కేపీ పక్కకు వెళ్ళిపోతాడు.
గగన్ పీటల మీద కూర్చొని ఉంటే అప్పుడే మీరా మెల్లగా అపూర్వ దగ్గరికి వచ్చి, వదిన ఇవిగో విడాకుల పేపర్స్ మీద ఇద్దరూ సంతకాలు చేసేశారు అని ఎవరూ చూడకుండా ఆ పేపర్స్ని అపూర్వ చేతిలో పెట్టేసి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అపూర్వ ఆ విడాకుల పేపర్స్ని చేతిలోకి తీసుకొని చాలా చాలా సంతోషపడిపోతూ గోరింటాకు చేతికి ఇస్తుంది. ఇవి తీసుకువెళ్ళి ఖాళీగా ఉన్న గోల్డ్ బాక్స్లో పెట్టేసి, అది బ్యాగ్లో పెట్టేసి వెళ్ళు వెళ్ళు అని పంపించేస్తుంది. గోరింటాకు ఖాళీగా ఉన్న ఒక గోల్డ్ బాక్స్లో పెట్టేసి ఆ గోల్డ్ బాక్స్ని ఒక సూట్ కేసులో, గ్రీన్ కలర్ సూట్ కేసులో పెట్టేస్తుంది. ఇక గగన్ పెళ్లి పీటలపై కూర్చొని భూమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటే శారదా కేపీ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు. భూమి ఇంకా గదిలోనే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. లేదు, నేను వెంటనే వెళ్ళి ఎందుకు నాన్న ఇలా చేశారు అని నాన్నని నిలదీస్తాను అని భూమి వెళ్తూ ఉంటే ఆగు అంటూ భూమి అంతరాత్మ అద్దంలో కనపడుతూ నిలదీస్తూ ఉంటుంది. నేనెందుకు ఆగాలి అని భూమి అంటుంది. నాన్న ఇంత మోసం చేశాడు, ఇది మరి ఖచ్చితంగా నిలదీయాల్సిందే కదా అని భూమి అంటే, మరి నువ్వు చేసింది మోసం కాదా అని భూమి అంతరాత్మ అంటుంది. ఏంటి నేనెప్పుడు నాన్నని మోసం చేశాను అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నువ్వు గగన్ గారిని ప్రేమిస్తూ ప్రేమించలేదని అబద్ధం చెప్పలేదా అని అంతరాత్మ అంటే, సమయం వచ్చే వరకు వెయిట్ చేసి చెప్దామని నేను ఎదురు చూశాను, అది మోసం ఎలా అవుతుంది అని భూమి అంటుంది. నాన్నని ఒప్పించి గగన్ గారిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఎందుకంటే నాకు ఇద్దరూ కావాలి కదా అని భూమి అంటుంది. నువ్వు చేసింది మోసం కానప్పుడు ఆయన చేసింది మోసం ఎలా అవుతుంది భూమి? మీ నాన్న నిన్ను ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడుతున్నాడు, అలాంటిది శత్రు చేతుల్లో నీ చేతులు ఎలా పెడతాడనుకున్నావు? నీ ప్రాణం తర్వాత ఆయనకి ప్రాణానికి ప్రాణమైన తన చెల్లెలు మీరా. ఇప్పుడు ఎలాగూ నీ చేతులు శత్రువు చేతుల్లో పెడుతున్నాడు కాబట్టి మీరాకి సంతోషాన్ని ఇద్దామని శారదని విడాకులు ఇవ్వమని చెప్పాడు. సమయం సందర్భాన్ని బట్టి ఆయన ఇలా వినియోగించుకున్నాడు అంతే. నువ్వు ఆవేశంతో వెళ్ళి నిలదీశావే అనుకో, ఏమని నిలదీస్తావు? ఒకవేళ నిలదీశావే అనుకో, అప్పుడు అవును నేను మీరా మీద ప్రేమతో ఇలా విడాకులు ఇవ్వమని చెప్పాను, నేను మీరా సంతోషం కోసం చేశాను అని మీ నాన్న కూడా చెప్తాడు. మీరాకి న్యాయం చేయాలనుకున్నాను, అది తప్ప అని అన్నాడనుకో, అప్పుడు నువ్వు అవును అది తప్పే అన్నావనుకో, మధ్యలో కేపీ మావయ్య మీ సంతోషం కోసం మేమిద్దరము విడిపోతాము అని చెప్తారు. అప్పుడు నువ్వు నిలదీసి ఏం లాభం చెప్పు? అప్పుడు నువ్వు ఇవన్నీ మాట్లాడి ఏం లాభం చెప్పు? అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు భూమి? మీ కేపీ మావయ్య మీ శారదా అత్తయ్య విడిపోవాలని అనుకుంటున్నావా? విడిపోవాలని అనుకున్నావనుకో, నువ్వు వెళ్ళి నిలదీయాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ వాళ్ళు విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టేశారు. ఒకవేళ కలపాలనుకుంటే మాత్రం మీ నాన్నకి తెలియకూడదు. అయినా నువ్వు ఎలా కలుపుతావు భూమి అని అంతరాత్మ ప్రశ్నలు వేసి మాయమైపోతుంది.
డ్యాన్స్ అకాడమీలో నాట్య ప్రదర్శన మొదలైపోయి ఉంటుంది. ఇప్పుడు కావ్య నాట్య ప్రదర్శన ఇస్తుంది అని అనౌన్స్ చేస్తూ ఉండటంతో అక్కడ ఆ డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతూ ఉంటే సాధన చాలా సంతోషంగా చూస్తూ భూమి రాదని సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ ఇక పెళ్లి కుమార్తెను తీసుకురండి అని పూజారి గారు పిలవటంతో అప్పుడే గోరింటాకు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మాయి అమ్మాయి భూమి కనిపించట్లేదు అని చెప్పటంతో ఇక పెళ్లి మండపం మొత్తం కూడా కోలాహలంగా మారిపోయి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. సరిగ్గా చూశారా అని కేపీ అడగటంతో నేను బాగా చూశాను, ఎక్కడా కనిపించట్లేదు అని గోరెంటాకు అంటుంది. ఉండు మేం వెళ్ళి చూసి వస్తాము అని కేపీ చెర్రీ వెళ్తారు. గగన్ శారద చాలా కంగారు పడుతూ ఉంటే శరత్చంద్ర నక్షత్ర అపూర్వ సంతోషపడుతూ ఉంటారు. భూమి నిజంగానే కనిపించట్లేదు అని కేపీ వచ్చి చెప్పటంతో ఇక గగన్ శారద మరింత బాధపడుతూ ఉంటే అప్పుడే నక్షత్ర అక్కడ ఉన్న జనాలకి సైగ చేస్తుంది. అప్పుడు ఇక అక్కడ ఉన్న ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మొదలు పెట్టేస్తారు. నేను అనుకుంటూనే ఉన్నాను, మగదిక్కు లేని ఇంటికి ఏ ఆడపిల్ల కోడలుగా వెళ్ళాలని అనుకుంటుంది, అది కూడా శరత్చంద్ర గారి ఇంటి నుండి ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళటమా, అది అయ్యే పని కాదులే అని ఒక ఆవిడ అంటుంటే కేపీ ఇంకా ఏంటి వీళ్ళని ఇక్కడే ఉండనిచ్చావు, వాళ్ళని బయటికి వెళ్ళమను అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకొక ఆవిడ బాగా చెప్పారండి, వీళ్ళ గురించి నిజం తెలుసుకున్న భూమి చివరి క్షణంలో బుద్ధి తెచ్చుకొని వీళ్ళ ఇంటికి నేను కోడలుగా వెళ్ళటం ఏంటని వెళ్ళిపోయినట్లు ఉంది. ఇక ఈ పెళ్లి జరగదు, పదండి మనకు టైం వేస్ట్, వెళ్ళిపోదాం అని అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు. అప్పుడు పెళ్లి పీటల మీద కూర్చున్న గగన్ చాలా కోపంగా ఆగండని అరుస్తూ లేచి నిలబడతారు. మీకు మీరే ఈ పెళ్లి ఆగిపోయిందని నిర్ధారించుకొని వెళ్ళిపోకండి, ఈ పెళ్లి జరిగే తీరుతుంది, నా భూమి నా కోసం వస్తుంది, నన్ను పెళ్లి చేసుకుంటుంది, మా ప్రేమ నిజమని నిరూపిస్తుంది, నేను ఇక్కడే కూర్చొని ఉంటాను, భూమి వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అని గగన్ పీటలపై కూర్చొని ఉంటే భూమి ఇక నాట్య ప్రదర్శన పూర్తి చేసుకొని అవార్డులు గెలుచుకొని తిరిగి మండపం దగ్గరికి వస్తుంది. అలా గగన్ భూమి తిరిగి రావటంతో అదిగో నా భూమి వచ్చింది, నా భూమి నా కోసం తిరిగి వచ్చింది, మా ప్రేమ నిజమని నిరూపించింది, రా భూమి పెళ్లి చేసుకుందాం అని భూమి డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత భూమి మెల్లో రేపటి ఎపిసోడ్లో తాళి కడుతూ ఉంటాడు. అయితే ఫైనల్గా అపూర్వ ఆ విడాకుల పేపర్స్ని ప్లాన్ ప్రకారం ఒక సూట్ కేసులో దాచిపెట్టమని చెప్పింది కాబట్టి ఇప్పుడు అవి బయటపడితే గగనే తాళి కడుతున్న వాడు కాస్త తాళి పూర్తిగా కట్టకుండా ఆగిపోతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.